ఈ రోజుల్లో పిల్లలకు మట్టి తగలకూడదు, బురద అంటకూడదు అంటారు. అది ఎన్ని సమస్యలకు దారితీస్తుందో మీకు తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, సహజంగా ఇప్పుడున్న కాలంలో పేరెంట్స్ పిల్లలకి మట్టి తగలకూడదు, బురద తగలకూడదు, అయ్యయ్యో మట్టిలో ఆడుతున్నాడు అని తెగ బాధపడిపోతూ ఉంటారు. పార్క్ తీసుకువెళ్తారు, కానీ వారిని ఫ్రీగా ఆడుకోనివ్వరు. కింద కాలు పెడితే చాలు, అయ్యయ్యో మట్టి అంటుకుంటుంది లెగరా, పైన ఆడుకోరా, ఇలాంటి మాటలు అంటుంటారు. ఇసుకలో అస్సలు ఆడుకోనివ్వరు. మీ అందరికీ ఒక విషయం తెలుసా? అప్పుడున్న వారిలో ఇమ్యూనిటీ లెవెల్స్ ఎక్కువగా ఉండి ఇప్పుడున్న వారిలో అవి ఎందుకు ఉండటం లేదో ఆ విషయం మీలో ఎవరికి తెలిసినా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో పూర్తిగా చూసి మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేసి కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్స్, కామెంట్స్ వల్లనే ఈ వీడియోని యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి. ఇది చాలామందికి ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది పిల్లలు adhd, autism వంటి స్పెషల్ స్పెక్ట్రంతో బాధపడుతున్నారు. వీరికి ఇప్పుడు థెరపిస్టులు ఎక్కువగా శాండ్ థెరపీని సజెస్ట్ చేస్తున్నారు. అంతేకాదు, పిల్లలని బయటికి ఎక్స్పోజ్ చేయమంటున్నారు. అంటే ఎండలో ఆడుకోవడం, మట్టిలో ఆడుకోవడం, వర్షం పడేటప్పుడు బురదలో ఆడుకోవడం, ఇలాంటివన్నీ చేయమంటున్నారు. ఎందుకంటే దీని వలన పిల్లలకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. శాండ్ థెరపీలో శాండ్ బాక్సులను ఉపయోగించి పిల్లలకి టాక్ థెరపీ కూడా చేస్తున్నారు. వారికి కొన్ని శాండ్ బాక్సులు ఇచ్చి వాటిలో ఉన్న వస్తువుల పేర్లు అడుగుతున్నారు. అంతేకాకుండా వాటిలో ఏమైనా బొమ్మలను దాచి అవి ఎక్కడున్నాయో కనిపెట్టమంటున్నారు. ఇలా చాలా రకాలుగా థెరపీ చేస్తున్నారు. దీని వలన వారిలో ఉన్న క్రియేటివిటీ మరియు టాలెంట్ని బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. శాండ్ థెరపీ వలన వాళ్ళలో ఉన్న ఫీలింగ్స్ని కూడా బయట పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడున్న చాలామంది పిల్లలు ఎక్కువగా ఇంట్రోవర్ట్స్ అవుతున్నారు. అది ఏదైనా స్పెషల్ స్పెక్ట్రంలో ఉన్నా లేదంటే జనరల్గా ఉన్న పిల్లలైనా వారికి మిగతా పిల్లలతో పాటు ఆడుకొని ఇవ్వడం వలన వారు వారి ఫీలింగ్స్ని పిల్లలతో పాటు పంచుకుంటున్నారు. అంతేకాదు, వాళ్ళు ఇసుకలో ఆడుకోవడం వలన ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇసుకతో ఆడుకోవడం వలన adhd, autism ఉన్న పిల్లల్లో సిట్టింగ్ టాలరెన్స్ పెరుగుతుంది. అంటే ఒకే దగ్గర ఎక్కువ సమయం కూర్చోవడానికి ఇష్టపడుతున్నారు. సహజంగా adhd, autism ఉన్న పిల్లల్లో సిట్టింగ్ టాలరెన్స్ చాలా తక్కువగా ఉంటుంది. వీరు ఒక్క దగ్గర ఉండడానికి ఇష్టపడరు. అటు ఇటు పరుగులు పెడుతుంటారు, తిరుగుతూనే ఉంటారు. ఒక దగ్గర కూర్చుని ఉండడానికి ఇష్టపడరు.
కానీ ఇసుకతో ఆడుకోవడం వలన పిల్లలు ఒకే దగ్గర కూర్చుని ఉండడానికి ఇష్టపడుతున్నారు. వీరిలో సిట్టింగ్ టాలరెన్స్ బాగా పెరుగుతుంది. అలాగే వారిలో ఉన్న కోపం, చిరాకు, మొండితనం వంటివి కూడా తగ్గుతున్నాయి. adhd, autism ఉన్న పిల్లల్లో స్కిన్ సెన్సిటివిటీ ఎక్కువగా ఉంటుంది. వారు ఏది తడి వస్తువును పట్టుకోవడానికి ఇష్టపడరు. వారికి తడి తగిలినా, మట్టి తగిలినా, ఏదైనా అంటుకున్నా అస్సలు తట్టుకోలేరు. చాలా ఇబ్బంది పడిపోతుంటారు. వీరిని ఇసుకలో ఆడించడం వలన ఈ ప్రాబ్లం చాలా వరకు తగ్గుతుంది. మా బాబుకి కూడా స్కిన్ సెన్సిటివిటీ ఎక్కువగా ఉండేది. వాడు కూడా అంతే. బట్టల పైన వాటర్ పడినా, అన్నం తినేటప్పుడు చేతికి అన్నం అంటినా చెయ్యిని కడిగే వరకు చాలా గొడవ చేసేసేవాడు. చేతులను బాగా రుద్దుకొని బట్టలకు రాసుకోవడం ఇలాంటివన్నీ చేసేవాడు. కానీ ప్రస్తుతం ఇది వాడికి తగ్గింది. ఇది వాడికి తగ్గడానికి మేము చాలా ఎక్సర్సైజెస్ చేసాం. వాడు ఇప్పుడు చాలా బెటర్ అయ్యాడు. ఇప్పుడు వాడి మటుకు వాడే అన్నం తింటున్నాడు కూడాను. అందుకే చెప్తున్నాను, పిల్లల్ని ఇసుకలో, మట్టిలో, దుమ్ముకి ధూళికి విడిచిపెట్టండి. ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా బాగా బూస్ట్ అవుతాయి. ఇంకా చాలా ప్రాబ్లమ్స్ని కూడా మనం కంట్రోల్ చేయవచ్చును. అదే కాకుండా ఇసుకలో లెటర్స్ రాయనివ్వడం, బొమ్మలు డ్రా చేయనివ్వడం వలన వాళ్ళ యొక్క హ్యాండ్స్, ఫింగర్స్ స్ట్రాంగ్ అవుతాయి, రైటింగ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. ఇసుకలో ఆడడం అనేది ఏదైనా స్పెషల్ స్పెక్ట్రమ్ ఉన్న పిల్లలనే కాదండి, ఏ పిల్లలైనా ఆడడం చాలా మంచిది. వాళ్ళలో ఇమ్యూనిటీ లెవెల్స్ బూస్ట్ అవుతుంది. పిల్లలతో ఎలా కలిసి ఆడుకోవాలనేది తెలుస్తుంది. చేతులు వేళ్ళు గట్టిపడతాయి. దీనివల్ల హ్యాండ్ రైటింగ్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. ఇలా చాలా చాలా ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతాయి. మీరు అనుకుంటూ ఉంటారు, మీకేంటి మీరు ఎన్నైనా చెప్తారు, మా పిల్లలకి ఎలర్జీస్ ఉన్నాయి అని. మా బాబుకి కూడా ఎలర్జీస్ ఉండేవి, అవన్నీ ఇప్పుడు చాలా వరకు తగ్గాయి. ఈ ఎలర్జీస్ లాంటివి ఏమైనా ఉంటే తగ్గాలి అంటే పిల్లల బాడీని అన్నిటికీ ఎక్స్పోజ్ చేయాలి. ఎండలో ఆడనివ్వాలి, మట్టిలో ఆడనివ్వాలి, వర్షం పడేటప్పుడు బురదలో ఆడనివ్వాలి. ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. కాకపోతే వారిని వాళ్ళ ఆటలకి విడిచిపెడుతూ మనం మన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. మట్టిలో ఆడి వచ్చాక స్నానం చేపించడం, ఆటకి పంపే ముందు లోషన్స్ రాయడం, మరీ ఎలర్జీస్ ఎక్కువగా ఉన్నాయనుకుంటే చిన్నపిల్లలు అనుకుంటే హ్యాండ్స్కి కాళ్ళకి గ్లౌజెస్ వేయడం, ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తూ మనం మెల్లమెల్లగా వారికి అన్నీ అలవాటు చేయాలి. నేను ఒక పేరెంట్గా ఇవన్నీ నేర్చుకుని కొందరికైనా ఉపయోగపడతాయనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా, మిస్టేక్స్ ఉన్నా, సజెషన్స్ ఇవ్వాలన్నా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. ఇప్పటి వరకు మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదములు.